ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ సినిమా ఉందా ఆగిపోయిందా? అదేంటి బాబోయ్ అంత మాట అనేశారు అనుకుంటున్నారు కదా. మరి ఏడాది నుంచి ఉలుకు పలుకు లేకుండా ఉంటే అనుమానాలు రావా మరి? ఇదే అనుమానం టీంకి కూడా వచ్చినట్లుంది. అందుకే ఎన్టీఆర్ బర్త్డే అప్డేట్ అంటూ ఓ తీపి కబురు చెప్పారు. అందులోనూ అసలు విషయం దాచేశారు. మరి అదేంటో చూద్దామా?
ట్రిపుల్ ఆర్ తర్వాత పాన్ ఇండియన్ కాదు, ఏకంగా పాన్ వరల్డ్ స్టార్ అయిపోయారు ఎన్టీఆర్. అందుకే టెక్నికల్గా సౌండింగ్ ఉన్న సినిమాలకే ఓటేస్తున్నారు తారక్. ఈ క్రమంలోనే దేవర కోసం పూర్తిగా హాలీవుడ్ టెక్నీషియన్స్ పనిచేస్తున్నారు. ఆ తర్వాత అయాన్ ముఖర్జీ, ప్రశాంత్ నీల్ లైన్లో ఉన్నారు. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. ప్రశాంత్ నీల్ సినిమాపై కొన్నాళ్లుగా ఏ సౌండ్ లేదు. సలార్ 2తో త్వరలోనే బిజీ కానున్నారు ప్రశాంత్ నీల్. మరోవైపు తారక్ కూడా దేవర పార్ట్ 1తో పాటు వార్ 2 చేస్తున్నారు. నెల రోజులుగా వార్ 2తోనే బిజీగా ఉన్నారు తారక్. ప్రస్తుతం టర్కీలో ఉన్న ఎన్టీఆర్ వచ్చాక దేవర 1ని పూర్తి చేయనున్నారు. అలాగే వార్ 2 కూడా కంప్లీట్ చేయనున్నారు. ఆ తర్వాత దేవర 2 మొదలు కానుంది. ఇవన్నీ అయ్యేలోపు సలార్ 2 పూర్తి చేయాలని చూస్తున్నారు ప్రశాంత్ నీల్. ప్రశాంత్ నీల్ ఎన్టీఆర్ సినిమా షూటింగ్ ఆగస్టు నుంచి మొదలవుతుందని చెప్పారు నిర్మాతలు. వార్ 2, దేవర 2 పూర్తి చేసే సమయానికి సలార్ 2 పూర్తి చేయడంతో పాటు ఎన్టీఆర్ 31 స్క్రిప్ట్ సిద్ధం చేయాలని చూస్తున్నారు నీల్. ఒకవేళ ఆగస్టు నుంచి షూట్ మొదలైనా తారక్ జాయిన్ అవ్వడానికి మాత్రం చాలా టైం పడుతుంది. మొత్తానికి చూడాలి ఈ ప్రాజెక్ట్ ఎలా ఉండబోతోంది.